ఈ పచ్చని అంతా నేచర్ మంచి లొకేషన్ కాడ ఏకదాటిగా పదకొండు సంవత్సరాలు నిరంతరము నిర్భయంగా ఎటువంటి ఒడిదుడుకు లేకుండా కంటిన్యూషన్ ఇంతమంది వృద్ధులకు ఆనందంగా వాళ్ళకు ఈ కౌమార దశలో ఎంతో సంతోషంగా రుచికరమైన భోజనాలు అందించి నిరురామంగా ఈ సేవ చేస్తారంటే ఇది మామూలు విషయం కాదు. సామాన్యుడు ఆయన అన్న చూస్తే ఈరోజు వాళ్ళ కుటుంబం చూసి కానీ సామాన్య కుటుంబము ఉండేవాళ్ళు కాదు. పూర్వకాలం ఏం చేస్తారంటే ఏదైనా సేవ చేయాలంటే కౌమార దశ లాస్ట్లో వాడు సంపాదించి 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 అరవై వేల తర్వాత సేవ చేయాలంటున్నారు. ఇప్పుడు అలా కాదు, చిన్న ఏజ్లోనే ఆయన పదకొండేళ్ల క్రితమే ఈ దివ్యమైన యజ్ఞం మొదలుపెట్టి ఏకదాటిగా పదకొండు సంవత్సరాలు నిర్విరామంగా ఇంతమందికి సేవ చేసి ఇంతమందికి ఆనందంగా వాళ్ళకు ఒక గూడు కల్పించి ఇంత సేవ చేస్తారంటే మనం ఒప్పుకోవచ్చు. ఇక్కడ వచ్చేవాళ్ళందరూ మనం అందరూ సేవకులమే. ఈరోజు మనం చూడు చాలా సుదూర ప్రాంతాల నుంచి అన్న అన్న పిలుపు కోసము మనం రావడం జరిగింది. పదకొండు సంవత్సరాల నుంచి పద పదకొండేళ్ళగా చేస్తున్న సేవలు చూడాలా మనము తప్పనిసరి రావడం జరిగింది. ఈరోజు చిన్న విషయం, మా అన్న వచ్చేసి ఇక్కడ ఈ వ్యక్తి వచ్చేసి దీటి వెంకట సుబ్బయ్య, వరంగల్లో Lions Club member, real estate అధినేత. మాకేదో ఒక కార్యక్రమం ఇంటికాడికి వచ్చినాడు. అన్న ఇక్కడ వృద్ధాశ్రమం పదకొండేళ్ళు అయింది, మనం ఈరోజు అక్కడ ఈరోజు అది అన్వర్స్ చేస్తున్నారు అని చెప్తే చూద్దాం పరి. ఎందుకంటే ఆయనకు అక్కడ చాలా అంటే వృద్ధులు చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. అక్కడ వరంగల్లో దగ్గర దగ్గర కొన్ని వందల ఆశ్రమాలకు ఆయన వాళ్ళ వాళ్ళ లయన్స్ క్లబ్ ద్వారా హెల్ప్ చేశారు. చూద్దాం పని స్వయాన ఆయన ఈరోజు తన ఎంతో విలువైన వినయమైన వినియోగించి ఈరోజు రావడం కానీ సుబ్బయ్య చూడు సామాన్యమైన వ్యక్తిని అందరూ చూడాలని ఇక్కడ రావడం జరిగింది. ఎంతో గొప్ప విషయం అందరం మనము ఖచ్చితంగా జాగ్రత్తగా చెప్పాలా. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ అందరూ అందరూ మనం అందరం ఎన్జిఓ మిత్రులు కాబట్టి చాలా మంది మహిళలు రావడం జరిగింది. ఇప్పుడు ఆత్మీయ ఫౌండేషన్ నంద్యాల నుంచి రావడం రావడం జరిగింది, ఎంతో మంది రావడం జరిగింది. ప్రతి సంవత్సరం అన్న ఏం చేస్తారంటే ఏదో ఒకటి కార్యక్రమం చేసి మనం గుర్తించాలా, వాళ్ళకు ఎన్జిఓ తరఫున సన్మానించాలా, వాళ్ళకు గుర్తించి మనం విలువ తీసుకోవాలనే ఆలోచనతో పదకొండేళ్ళుగా ఈ కార్యక్రమం చేస్తున్నాడు అన్న. మనము ప్రతి ఒక్కరము మనం చేయడమే కాదు, ఇటువంటి ఆశ్రమాలు కానీ కాపాడుకోవాలా. ఎందుకంటే వాళ్ళకు సరైన వసతులు లేవు, చాలా వాళ్ళకు నిధులు లేవు. ఎందుకంటే ప్రాబ్లం వచ్చేకినా స్పందించడం లేరు ఇప్పుడు. ఎందుకంటే సామాజిక స్పృహ తప్పింది చాలా మందికి. కరోనా టైంలో విపరీతంగా, ఎందుకంటే మనం రేపు చచ్చిపోతామేమని ఈరోజు చేస్తున్నారు. కరోనా టైంలో చాలా మంది ఇప్పుడు కరోనా దాటింది కాబట్టి ఇంకా కరోనా రాదని తెలిసిపోయింది కాబట్టి ఒక మనకు ప్రమాదం అంటే ఒక అమెరికా వద్ద తప్ప దేని ప్రమాదం తెలుసు కాబట్టి జనాలకి అందరికీ ఎవరు సాయం చేయడం లే, ఎవరైనా చనిపోలే, ఎవరైనా కాలేని స్థితికి ఈరోజు మనకు చాలా మన సమాజం దిగజారిపోయింది. ఒక ఎన్జిఓ అంటే హీనంగా చూస్తారు, ఒక ఆశ్రమం అంటే హీనంగా చూస్తారు, టోటల్గా ఘోరంగా చూస్తారు బయట సమాజం. ఎన్జిఓ అంటే వారికి మత్తులు నిధులు వస్తుంటాయిలే, అమెరికా నుంచి వస్తుంటాయి, ఆఫ్రికా నుంచి వస్తుంటాయి, మచ్చులు చేస్తుంటాయిలే అనుకుంటున్నాడు. ఆయన సొక్కాను చూసి చాలా మంది మచ్చులు డబ్బులు వస్తాయి అనుకుంటుంటారు. వాస్తవంగా నేను వేసుకున్న సొక్కా చూసి నా దగ్గర మచ్చులు డబ్బులు వస్తాయి అనుకుంటున్నారు. వాస్తవంగా ఇక్కడ ఏమీ లేదు. ఒక తపన, సేవ చేయాలనే ఒక లక్ష్యం.
ఏదో కార్యక్రమం చేయాలా, మనం మనం ఒక ఆకలి తీర్చాలా, ఒక వృద్ధురాలికి మనం ఆకలి తీర్చాలని ఆలోచన ఆయన పెట్టాడు, మేము పెట్టాము. కానీ దీని వెనక ఎవరు డబ్బులు ఇచ్చేవాళ్ళు లేరు, ఎవరు ప్రోత్సహించేవాళ్ళు లేరు. దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ ఎవరు ప్రోత్సహించడం లే, ఒక్క పర్సెంట్ ఎవరో ఒకరు మన వెనక నడిపిస్తారు. కాబట్టి ఈరోజు మనం ఈ కార్యక్రమం దిగ్విజయం చేస్తున్నాడు. ఇప్పుడు ఒక ఆయన చెప్పాడు, ఆయన పెద్ద ఆయన, మేము ఆకలి తీరుస్తున్నాము ప్రతిరోజు ఆసుపత్రి దగ్గర అని. ఒక నిజంగా గ్రేట్ కదా చూడి, ఒక రిమ్స్ ఆసుపత్రి దగ్గర పోతే వందలాది మంది ఆడ ఆకలితో ఇబ్బంది పడుతున్నారు. అటువంటి వాళ్ళకి కానీ ఈరోజు ఎన్జిఓలు ప్రతిరోజు మేము కానీ పెడుతుంటాం. వాళ్ళకి కొన్ని నెలలు రెండు మూడు రోజులు ప్రతిరోజు ఏదో ఒక ఎన్జిఓ అక్కడ అన్నం పెడతారు. కానీ ఒక్కరు ఎవరే కానీ గుర్తించడం లే. ఒక మీడియా గుర్తించి ఒక ఫోటో వేయదు. ఒక సో ఒక యూట్యూబ్ ఒక యూట్యూబ్ కూడా వచ్చి ఒక దాన్ని ఈ విధంగా పెడతారు రిమ్స్ దగ్గర అని ఈ హాస్పిటల్ దగ్గర చెప్పాడు. కానీ మంది మనమే చెప్పుకుంటూ ఎంతో వెనక దాని కష్టపడుతూ ఎంతో వేదన పడుతూ ఈ కార్యక్రమం నిర్వహణ చేస్తున్నాం. గుర్తింపు అనేదే లేదు. కాబట్టి ఏంటంటే జిల్లా వ్యాప్తంగా ఒకటి చెప్తున్నాం, మనం ఎన్జిఓ మిత్రులకి అయితేనేమి మనమందరం ఒక గ్రూప్గా తయారయ్యి, జిల్లా వ్యాప్తమైన గ్రూప్గా తయారయ్యి దీంట్లో రాజకీయాలకు పక్కన పెట్టేసి ఏ కష్టం వచ్చినా కానీ ఎన్జిఓలు నానాక రోగాలతో నానాక ఇబ్బందులు పడుతూ కానీ సేవా కార్యక్రమాలు చేస్తారు. కాబట్టి అందరూ మనము ఒక గ్రూప్గా తయారయ్యి రాబోయే కాలంలో ఎవరికేమి ఇబ్బంది వచ్చినా కానీ మనం అందరం ముందుకు వెళ్తే గినా ఇటువంటి వృద్ధాశ్రమాలకు కానీ మనము సపోర్ట్ చేసే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరు ఈ విషయం గమనించాలా. చాలా మంది ఏంటంటే ఏదో ఆయన సన్మానం చేశాడు వెళ్ళిపోవచ్చులే, ఒక టకటక మనకి ఎప్పుడో సెలవు ఇచ్చాడా, ఎప్పుడప్పుడు దగ్గర పోవచ్చు, ఎందుకు ఈ వృద్ధులు ఆయన ఈ విధంగా ఆశ్రమం పెట్టి నడిపిస్తున్నాడు, ఆయన వెనక ఎవరన్నా ఉన్నారా, మనం ఏమైనా హెల్ప్ చేద్దామా? ఒక ఒక వ్యక్తి చనిపోతే కానీ ఈరోజు మన అన్నదమ్ములు రావడం వల్ల పట్టణానికి ఆయన కానీ ఆయన నిర్విరామంగా చనిపోయిన అంత్యక్రియలు చేస్తూ వాళ్ళ నిర్విరామంగా మూడు పూటలు అన్నం పెట్టి వాళ్ళ రోగాలకు వాళ్ళ మలము కనీసం చెప్పుకుంటే కానీ ఆశ్రమం ఉన్నటువంటి చాలా ఈజీగా చాలా అత్యంత చేయలేరు ఎవరే కానీ. మన ఇంట్లో కుటుంబంలో కానీ మన తల్లి చేయలేకున్నాం. కానీ ఈరోజు ఆశ్రమం ఉన్నటువంటి వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. వాళ్ళందరూ మనం ప్రోత్సాహం చేయాలి. ఎన్జిఓ మిత్రులు అయితేనేమి, రాజకీయ నాయకులు అయితేనేమి, మీడియా మిత్రులు అయితేనేమి, సమాజంలో ప్రతి ఒక్కరూ ఇటువంటి ప్రోత్సహించేగినా చాలా మందికి ఇటువంటి వృద్ధులకు మనము నీడ కల్పించడానికి అవకాశం ఉంటుంది. వాస్తవంగా ఈ ఆశ్రమాలకు దూరం, ఎందుకంటే ఈ ఆశ్రమాలు ఆశ్రమాలు ఉండడం వల్ల ఏంటంటే చాలా మంది కొడుకులు సాగడం లే. చాలా కుటుంబాల్లో వాడు ఏంటంటే తల్లి అంటే దూరంగా పెడతాడు, తండ్రి అంటే దూరంగా పెడతాడు, పోయి ఆశ్రమాలు జరిపి అంటాడు. కానీ ఈ కూడా లేకుంటే గినా వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా అవుతుంది. ఈరోజు మనం ఒక పది ఇరవై ఏళ్ళ క్రితం రోడ్ల మీద చూస్తే గినా ముసలోళ్ళు ముత్తుకోళ్ళు ఎక్కడ చూసినా ఉంటున్నారు. ఈరోజు ఆశ్రమాలు రావడం వల్ల ఎక్కడే కానీ వృద్ధులు మన కారణం వల్ల ఎవరో ఒకరు పోయి ఇటువంటి వ్యక్తులు పోయి వాళ్ళ పిలుచుకొచ్చి వాళ్ళ ఆశ్రమాలు ఉంటూ వాళ్ళకు అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తూ వాళ్ళను దేవుళ్ళలాగా ఒక శక్తిలాగా సాకుతూ ఈ ఆశ్రమం నడిపిస్తూ ఉంటారు. కాబట్టి ఈ ఆశ్రమాలు సపోర్ట్ చేయాలా, ఈ ఎన్జిఓలకు సపోర్ట్ చేయాలా. ఈ ఎన్జిఓ మిత్రులు ఒకటే కోరుకుంటారు, ఎందుకంటే ఎన్జిఓలు అయితేనేమి ఆశ్రమాలకు మనకు సీసీ కెమెరా లాగా చూస్తున్నారు బయట జనాలు. సీసీ కెమెరా అన్నా కరెంటు పోతే పనిచేయదు, కానీ మనం చేసే పనులు సీసీ కెమెరా కన్నా జనాలు గమనిస్తారు. అది వాస్తవం. అది ఎందుకు గమనిస్తారంటే వాడు వీడు ఏదో డబ్బులు తెస్తున్నాడు, వీడు ఏం తెస్తున్నాడా, వీడు ఏం తప్పు దొరికితే మనం బయట పెడదామా, వీడు దీంట్లో ఎంత మిగిలించుకున్నాడు, ఈ ఆశ్రమం నడిపితే ఇంతమంది ఫండ్స్ ఎట్లా వస్తున్నాయి, పద్దలేసి ఇదే పని మీద కొందరు తిరుగుతున్నారు. అదే పని ఏం చేయడం కదా, ఏ విధంగా చేయాలి నడు ఈ ఈ కార్యక్రమం చెప్పి నిలిపారు. ఎందుకంటే ఈ సేవ అనేది చాలా విలువైంది. ఈ మంచి పేరు అనేది చాలా అత్యంత పవర్ఫుల్ శక్తి. ఈ రోజు కర్ణుని కానీ మనం అనుకుంటున్నాం ఎందుకు కారణము, ఆ రోజు కొన్ని వేల సంవత్సరాల క్రితం ఆయన చేసిన ఆయన చేసిన దానం ఈ రోజు అనుకుంటున్నామంటే దానికి అంత శక్తి ఉంది సేవకు అనేది. ఒక వ్యక్తి ఒక రోజు ఒక ఆకలి తీర్చడం చాలా గొప్ప విషయం. కాబట్టి సీసీ కెమెరాలుగా మనం అందరూ పరిశీలిస్తున్నారు కాబట్టి మనం జాగ్రత్తగా మనం ఖచ్చితంగా కార్యక్రమాలు చేస్తూ ఎక్కడే కానీ చెడుకు దూరం ఉంటూ మంచి కోసమే బతుకుదాము, మంచి ప్రయత్ని మనం మంచి బతికిద్దాము, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు వీళ్ళందరూ సాయం చేద్దాము, మూగ ప్రాణాలను కాపాడుకుందాము, నేచర్ని కాపాడుకుందాము, మొక్కలు కాపాడుకుందాము, వాటర్ని కాపాడుకుందాము. ఇవన్నీ కాపాడడం వల్ల రాబోయే తరాలకు ఎంతో మనం ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఏంటంటే మనకేం లేని ఈ రోజు మనం ఏ రోజుకైనా మనం చేదాటిపోయినామంటే రేపు రాబోయే మన మన పిల్లలు ఇబ్బంది పడతారు. కాబట్టి ప్రతి ఒక్కరి బాధ్యత ఇది. కాబట్టి ప్రతి ఒక్కరూ మన ఎన్జిఓ మిత్రులకు మన ఆశ్రమాలకు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి మనము. కాబట్టి మీరందరూ ఏంటంటే జాగ్రత్తగా ఉంటూ ప్రతి ఒక్కటి ఏదైనా ఇష్యూ జరిగిందనుకో, ఏదైనా ఒక ఇంట్లో మన ఆశ్రమంలో ఒక ముస్లింకి ఏదైనా ప్రాబ్లం జరిగిందంటే గిన వెనకే మీడియా మిత్రులు వచ్చి టకా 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 అని యూట్యూబ్లో వాడు ఒక టక టక పద్ధతి అదే చెప్తాడు, ఈ ముస్లిం చంపినాడు ఆమె చంపినాడని. కాబట్టి జాగ్రత్తగా ఉండాలన్న మీరు కానీ ఎందుకంటే చాలా విషయాలు ఎందుకంటే నా దృష్టికి వస్తున్నాయి కాబట్టి కాబట్టి జాగ్రత్తగా ఉందాము, మన సమాజాన్ని కాపాడుకుందాం, మన వంతు సహాయం చేద్దాము. మన ప్రాణం ఉన్నంత వరకు ఈ సేవతోనే గడుపుతూనే మనము ఈ భూమి నుంచి వెళ్ళిపోయేదానికి ప్రయత్నం చేద్దాం. Thank you.
Thank you sir. Vinayaka Foundation అధ్యక్షులు చాలా చక్కగా.